తిరుపతిలో కురుస్తున్న భారీ వర్షంతో స్థానికులు, భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత నాలుగైదు రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల రోడ్లన్నీ జలమయమయ్యాయి. దీంతో వాహనదారుల రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. చలిగాలులతో కూడిన వర్షం కురుస్తుండటంతో నగరవాసులు బయటికి రావాలంటేనే భయపడుతున్నారు. తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం తిప్పగుంటపాలెంలో అధికారులు రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు. వరద ప్రవాహంతో బయటకు రాలేని బాధితులను ఆసుపత్రికి తరలించారు. తుఫాన్ ప్రభావంతో ఉప్పుటేరు పొంగడంతో గత నాలుగు రోజులుగా గ్రామానికి రాకపోకలు నిలిచిపోయాయి. దీనితో గ్రామంలో డయాలసిస్ పేషెంట్ అయిన శ్రీనివాసులు రెడ్డి, గర్భవతి అయిన స్వరూప తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వరద ప్రవాహం దాటికి బయటకు రాలేని పరిస్థితి నెలకొంది. ఈ ఘటనపై సమాచారం అందుకున్న ఆర్డీఓ కిరణ్ కుమార్ స్వయంగా ఎస్డీఆర్ఎఫ్ దళాల సహాయంతో బోటులో వెళ్లి బాధితులను బయటకు తీసుకువచ్చారు. గర్భిణి అయిన మహిళకు ఒక పాప ఉండటంతో స్వయంగా ఆర్డీఓ ఎత్తుకొని బయటకు తీసుకువచ్చారు. అనంతరం బాధితులను ఆసుపత్రి తరలించి మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు ఆర్డీఓ కిరణ్ కుమార్.
స్టార్ట్ చేయండి.